నమస్తే, ZB9 news కి స్వాగతం. రైతులకు అవసరమైన ఎరువులు, విత్తనాలు జిల్లాలో అందుబాటులో ఉన్నాయని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. గురువారం రామగిరి మండలం సుందిళ్ల గ్రామంలోని జిల్లా కోఆపరేటివ్ మార్కెట్ సొసైటీ లిమిటెడ్ ఎరువులు, పురుగుల మందులు, విత్తనాల దుకాణాన్ని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ వానాకాలం 2024 పంటకు జిల్లాలో అవసరమైన మేర విత్తనాలు అందుబాటులో స్టాక్ పెట్టుకున్నామని, రైతులకు సమస్య లేకుండా చర్యలు తీసుకున్నామన్నారు. నకిలీ విత్తనాలు విక్రయించే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట జిల్లా వ్యవసాయ అధికారి ఆదిరెడ్డి తదితరులున్నారు.
అప్పుడు నా 300 పెట్టాలి, 3000 పెట్టాలి, ఎందుకు పెట్టాలి అనుకుంటారు. వాడి దిగుబడి కావాలి.
దిగుబడి 4 quintals, 4 bags easy.
ఒక నిమిషం తీసుకో.
Second crop కూడా మనకు 50% ఆఫ్ this ఏదైతే మనం ఎన్రిచ్మెంట్ ఉందో సార్, అది పనిచేస్తుంది. మళ్ళీ వాటర్ హోల్డింగ్ కెపాసిటీ వస్తుంది సార్, సాయిల్ రిక్లమేషన్ కూడా మల్చింగ్ మాయిశ్చర్ వస్తుంది సార్, అది వస్తుంది సార్.
అంతే. మల్చింగ్ అంటే మీకు మాయిశ్చర్, హ్యూమిడిటీ అంతా ఉంటుంది.
మళ్ళీ ప్రాబ్లమాటిక్ సాయిల్స్ ఎక్కడైతే సెలైన్ సాయిల్స్ ఉంటుందో దీనికి మనం జిప్సమ్ వేసుకొని ట్రీట్మెంట్ చేసి తీసేస్తాం సార్.
ఇది లాగేస్తుంది సాయిల్.
సల్ఫర్ గుంజేస్తుంది సార్, మెయిన్ సల్ఫర్ సార్. ఇక్కడ రైతులు కూడా కొంచెం 20-20-0-13 ఎక్కువ అలవాటు పడతారు సార్. సో మనం డిఏపి, నానో డిఏపి కానీ వాటిని ప్రమోట్ చేస్తాము, ఆ సల్ఫర్ గుంజేస్తుంది సార్.
ఇప్పుడు మిగతా సీడ్స్ ఏమమ్ముతున్నారండి?
బీపీటీ సార్, అంటే కాటన్ లేదు సార్, మొత్తం
కాటన్.
ఇక్కడ మన ఏరియా లేదు సార్,
కాటన్ లేదు,
ఇది కాటన్
లేదు
మొత్తం ప్యాడీనా?
ప్యాడీ సీడ్ సార్.
మొత్తం ప్యాడీ బెల్ట్ సార్.
ఏ వెరైటీ వేస్తున్నారు?
ఇక్కడ ఎక్కువ సన్న వెరైటీ
నేమ్ ఏది?
బీపీటీ, ఎంటీ 1224, 1282.
బీపీటీ. అది ఎకరానికి ఎన్ని బస్తాలు కావాలి?
1 bag sir, 25 kg per acre, per acre.
25 kg per acre. ఏంటి మీరు సరిగ్గా స్పేసింగ్ చేసుకున్నారా? బాగా సైంటిఫిక్ స్పేసింగ్ చేస్తారా?
అదే మనం ఉమెన్ ట్రాన్స్ప్లాంటింగ్ సార్, అది బ్రాడ్కాస్ట్.